Praise the Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు ఆయన మహాకృపను బట్టి ప్రతిదినము ఆయన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనం. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నీవు మాట మాత్రము సెలవిమ్ము. ఎంత గొప్ప వాగ్దానం అండి. మాట మాత్రం సెలవిమ్మంటున్నాడు. ఎందుకంటే ఆయన మాటలో గొప్ప శక్తి ఉన్నది, ఆయన మాటలో గొప్ప జీవం ఉన్నదండి. ఆయన మాట ఒక్క మాట మాట్లాడితే చాలు, సమస్తము కూడా జరుగుతాయండి. నిజంగా ఈ సృష్టి యావత్తును కూడా ఆయన ఒక్క మాట ద్వారా సిద్ధపరిచాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన స్వహస్తంతో చేశాడు. ఆయన మాటలో ఉన్నటువంటి ఉన్నతమైన శక్తి ఆయన సృష్టిని ఆజ్ఞాపించగానే అన్నీ కూడా సమస్తం చేయబడ్డాయి. అంతేకాకుండా తుఫాను వచ్చినప్పుడు ఆయన గద్దించగానే, ఒక్క మాట గద్దించగానే తుఫాను నిమ్మళమైపోయింది, గాలి నిమ్మళమైపోయింది, వర్షం ఆగిపోయింది. దేవుడు మాటలో చాలా శక్తి ఉన్నదండి. ఆయన మాట చాలా విలువైన మాట. ఆయన మాట ఇక్కడ శతాధిపతి చెప్తున్నాడు, అయ్యా నా ఇంటికి నీవు రావడానికి నేను తగను, ఎందుకంటే నేను అల్పుడను. శతాధిపతి ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే అతను 100 మంది సైనికులకు అధికారి, గొప్ప అధికారి అయినప్పటికీ కూడా చెప్తున్నాడు, ప్రభువా ఇదిగో నీ ఒక్క మాట సెలవిస్తే చాలు, నా దాసుడు బలహీనుడైనటువంటి నా దాసుడు, పక్షవాయుంతో పడిపోయినటువంటి నా దాసుడు లేవనెత్తబడతాడు, స్వస్థపరచబడతాడు. ఎంత విశ్వాసముడి నిజంగా. దేవుడి యందు మనము కూడా విశ్వాసం ఉంచితే మనలో ఎట్టి విధమైనటువంటి బలహీనత ఉన్నా ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, మనకున్న బాధలన్నీ తొలగించబడతాయి, మనకున్న వ్యాధులన్నీ తొలగించబడతాయి, మనకున్న సమస్యలన్నీ తొలగించబడతాయి. దేవుడి మీద మనం విశ్వాసం ఉంచితే ఎటువంటి భయంకరమైనటువంటి శ్రమ అయినప్పటికీ కూడా ఆయన విడుదల చేయగలిగిన దేవుడు. అందుకే మనం ప్రార్థించాలి, ప్రభువా ఒక్క మాట సెలవిస్తే చాలయ్యా. ఆనాడు ఆయన మాట చాలా జీవము కలిగిన మాట కాబట్టి నీ మాట అగ్ని వంటిది కాదా, నీ మాట బండను బద్దలగొట్టు సుత్తి వంటిది కాదా అని చెప్తున్నాడు భక్తుడు. నిజంగా మన జీవితాల్లో ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, మనకి ఎటువంటి కార్యమైన దేవుడు మన జీవితంలో అది నెరవేర్చబడుతుంది. కాబట్టి ఇక్కడ శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే చాలా తగ్గించుకుంటున్నాడు. గొప్ప హోదాలో ఉన్నప్పటికీ కూడా తగ్గించుకుని దేవుణ్ణి అడుగుతున్నాడు.
దేవా ప్రభువా, నువ్వు ఒక్క మాట సెలవి, నా ఇంటికి రావడానికి నేను పాత్రను కాదు, కానీ నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలు అంటున్నాడు. ఈ దినాన్ని నీకు ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ, ఎటువంటి శోధన ఉన్నప్పటికీ, ఎటువంటి బలహీనత ఉన్నప్పటికీ కూడా దేవుని ప్రార్థన చేయి. ప్రభా, నువ్వు ఒక్క మాట సెలవి అయ్యా, నా జీవితంలో కార్యం జరుగుతుందయ్యా. ఒక్క మాట నువ్వు ఆజ్ఞాపించయ్యా, నా వ్యాధి తొలగించబడుతుందయ్యా. ఒక్క మాట నువ్వు సెలవిస్తే నా జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయ్యా, నా బిడ్డకు వివాహం అవుతుందయ్యా. నువ్వు ఒక్క మాట మాత్రం సెలవి అని మనం ప్రాధేయపడి దేవుని సన్నిధిలో తగ్గించుకుని విశ్వాసంతో మనం అడిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకించి నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు అద్భుతం చేస్తాడు. ఆయన మాట సెలవిస్తాడు. ఆయన మాట కొరకు ఎదురు చూస్తున్నావా? ఆయన మాట యందు నువ్వు నమ్మిక ఉంచుతున్నావా? ఆయన మాట మాట్లాడితే చాలు నీ కార్యం జరుగుతుందని విశ్వాసం ఉంచుతున్నావా? అయితే ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో నీ ఒక్క మాట సెలవిస్తే చాలయ్యా, మా జీవితాల్లో కార్యాలు జరుగుతాయి ప్రభా. అయ్యా భాగ్యం ఎందుకు పనికిరాని వంటి వాళ్ళం ప్రభా, మానవ మాత్రం. అయినా నీవు ఈ సృష్టి అంతటిను నువ్వు ఒక్క మాట ద్వారా చేసావు ప్రభా. దేవా నాయన, తుఫాను వచ్చినప్పుడు పెను తుఫాన్ని ఒక్క మాట ద్వారా గద్దించి నిమ్మళపరిచావు ప్రభా. దేవా అయ్యా, నీ మాట జీవము కలిగిందయ్యా, నీ మాట చాలా ఉన్నతమైనదయ్యా ప్రభా. ఇదిగో దేవా, ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల జీవితంలో ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, ఏ కార్యం కావాలని ఏ విధమైన బలహీనతతో ప్రభా అయ్యా నాయన ఇదిగో ప్రభా బలహీనపరచబడి ఉన్నారో ప్రభా, నీ మాట మాట్లాడితే, ఒక్క మాట సెలవిస్తే సమస్త కార్యాలు జరుగుతాయని ఇంకో విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల జీవితంలో ఈ దినాన్ని దేవాన్ని ఒక్క మాట సెలవిచ్చి వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించి అద్భుతం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.